ముమ్మిడివరం నియోజకవర్గం తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థి దాట్ల బుచ్చిబాబు ఎన్నికల ప్రచారానికి శంఖారావాన్ని పూరించారు. తొలుత మురమళ్ల శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి వారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి పండితులతో ప్రచార రథానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రచార రథంపై ముందుగా ఆర్య వైశ్యులను కలిసి రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలంటూ అభ్యర్థించారు. అనంతరం ఆర్య వైశ్యుల కళ్యాణ మండపంలో కంతేటి కాశీ ఆదేశాలతో భారీ సన్మానం గజమాలతో ముమ్మిడివరం నియోజకవర్గంలో ఉన్న ఆర్య వైశ్యులు బుచ్చిబాబుని ఘనంగా సన్మానించి పూర్తిగా మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా బుచ్చిబాబు మాట్లాడుతూ ఆర్య వైశ్యులు సభ్యులందరికీ ధన్యవాదాలు తెలిపి ప్రభుత్వం వచ్చినా రాకపోయినా ఏ సమస్య వచ్చినా మీ అందరికీ తాను ఉంటాన్ని భరోసా ఇచ్చారు. గోకవరపు వీరేష్, గోకవరపు రమేష్, గోకవరపు పెద్దబాబు, గోకవరపు వెంకన్నబాబు, నూలు చిన్నబాబు, నుయ్య నున్న కొయ్యబాబు, కంచెల సురేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
దేవాయజ్ఞమదన్వద
వసంతో అస్యాసీదాజ్యం
గ్రీష్మ ఇధ్మ శరద్ధవిః
సప్తాస్యాసన్ పరిధయః
సప్త సమిదః కృతాః
దేవాయద్యజ్ఞం తన్వానాః తం యజ్ఞం పురీషి ప్రోక్షన్నో తేన దేవా అయజంత
తమఫలం పురుషం పశుం సప్త సమిదః కృతాః తాభ్యా ఆసీదంతరిక్షో
నాభ్యా ఆసీదంతరిక్షం
శేష్ణాద్యౌ సమవర్తత.
పద్భ్యాం భూమిధ్యస్రోత ప్రతిష్టతి. భద్రకాళీ సమేత
ఫలాభద్రాయాస్తు బ్రహ్మణే బృహస్పతి ప్రసూతాస్తానో ముచ్ఛన్వగోహతః ఫలం మనోరథలం పుత్ర పుత్ర ప్రవర్ధనో యస్మాత్ తస్మాత్ మమ్మేష్యా తతః
రాసి పన్నీరు చెల్లించండి, పన్నీరు చల్లి మధ్యమగం వసః ఫలం మనోరథ ఫలం పుత్ర చెవులు తీసుకో. తదస్యార్థం ప్రయచ్చ మే ఫలదానకల్పోక్త సంపూర్ణ.
సకల ఫలావాప్తిరస్తు.
ఓం గంధద్వారాం దురాధరుషయే శ్రియం విశ్వేత్తా తే సవనేషు ప్రవాచ్యాయా జగర్థమగమన్నింద్ర శృణ్వతే
అయే శ్రియం పారావతం యమం వస్త్రాణి భీమం
తసావసాధేవోక్షత్రోనందవో సర్గాః
అవాజనతం
యజమాని సిద్ధిరస్తు.
అస్తు.
యజమానస్య మనస్సంకల్ప.
కూడా ఎందుకు మద్దతు ప్రకటిస్తున్నారంటే, ఈ ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత వ్యవస్థలన్నీ కూడా సర్వనాశనం అయినాయి. మన భావితరాల భవిష్యత్తు నాశనం అయింది. మనకు కావాల్సిన రాజధాని లేదు, మనకు కావాల్సిన రైతాంగానికి పోలవరం ప్రాజెక్ట్ లేదు, నిరుద్యోగ యువత అంతా నిరుద్యోగులుగా అవుతున్నారు. దాని గురించి అవగాహన లేని వ్యక్తి రాష్ట్రాన్ని పరిపాలిస్తే మనంతా ఇంకా నష్టపోతామని ఉద్దేశంతో మరి మా నియోజకవర్గంలో ఉన్న ఆర్యవైశ్య సభ్యులు అందరూ కూడా ఈ రాష్ట్ర ప్రయోజనాలకి, రాష్ట్ర భవిష్యత్తుని కాపాడాలని చెప్పి ఒక మంచి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకోవడం, దాంట్లో భాగంగా మీ అందరూ కూడా మరి ఎన్నికలు నలభై ఐదు రోజులు ఉన్నాయి, ప్రచార కార్యక్రమం మొదలు పెట్టాలని ఈ రోజు ఉదయం మరి ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకి మన మా వీరేశ్వర స్వామిని దర్శించుకుని మొట్టమొదటిగా మన మా గ్రామంలో ఉన్న ఆర్యవైశ్యుల మహిళల దగ్గరికి వెళ్ళి నేను తొమ్మడి దగ్గర ఓటు అభ్యర్థించాను. తర్వాత మరి వీళ్ళందరూ నాలుగు మండలాల నుంచి కూడా పెద్ద ఎత్తున వచ్చి ఆర్యవైశ్య సభ్యులందరూ కూడా ఇంత ఘనంగా మన పార్టీ జనసేన టీడీపీ పార్టీకి మద్దతు ఇస్తామని చెప్పి ముఖ్య ఉద్దేశం ఒకటి, రాష్ట్ర భవిష్యత్తు పాడైపోయింది, మళ్ళీ అవగాహన ఉన్న చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితేనే మనందరికీ మనుగడ ఉంటుందని చెప్పి పెద్ద మనసుతో మీరందరూ ముందుకు వచ్చి ఆశీర్వదించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. మీ అందరికీ ఆర్యవైశ్య సంఘ సభ్యులందరికీ ఒకటే ఇస్తున్నాను, అధికారం ఉన్నా లేకపోయినా మీకు ఏ సమస్య వచ్చినా మా దృష్టికి తీసుకొస్తే దాన్ని పరిష్కారం చేయడానికి నేను ముందున్నానని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా స్థానిక సంస్థల్లో కూడా మన రేషియో ప్రకారం ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి కూడా స్థానం కల్పిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకున్నాం. ఎందుకంటే పెద్ద మనసుతో మీరందరూ వచ్చి ఈ రోజు నియోజకవర్గం అంతా కూడా ఏకతాటిగా చేయడం అంటే సామాన్య విషయం కాదు. కేవలం మన వ్యక్తుల వ్యక్తుల మధ్య ఇబ్బంది కాదు, మీకు మన రాష్ట్రాన్ని ఆలోచించి మీరందరూ ముందుకొచ్చి ఈ రోజు ఈ మద్దతు తెలిపినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే ఇప్పటికే చాలా కాలాతీతమైంది. మరి వీరేశ్వర స్వామిని దర్శించుకున్నా మన మాణిక్యాలమ్మని కూడా దర్శించుకోవాలి. మరి నిన్న ఉదయమే నేను ఆయన వెళ్ళి నా పెళ్లి పెళ్లి సందర్భంగా ఆయన వెళ్ళి గుడికి, మరి వెంకటేశ్వర స్వామి గుడి, వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడి దర్శనం చేసుకుని ఈ రోజు దర్శనం అని చెప్పి కార్యక్రమం స్టార్ట్ చేశాం. కాబట్టి మరి మీ అందరి సహకారం నాకు ఈ నలభై ఐదు రోజులు పూర్తిగా కావాలి. నాకు ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు కల్పించాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్న అరాచక శక్తులందరినీ ఇంటికి పంపి మళ్ళీ రామరాజ్యాన్ని స్థాపించాలంటే మీ అందరూ అవసరం. అదేవిధంగా మన నియోజకవర్గం నుంచి నేను ఎమ్మెల్యేగా, మరి హరీష్ ఎంపీగా పోటీ చేస్తున్నారు కాబట్టి మా ఇద్దరిని మీ అందరూ ఆశీర్వదించి నన్ను అసెంబ్లీకి, మరి హరీష్ ని పార్లమెంట్ కి పంపుతారని చెప్పి ఆశిస్తూ ఇంత ఘనమైన సన్మాన సత్కారం చేసిన ఆర్యవైశ్య సోదరులు, సోదరీమణులు, పెద్దలు అందరికీ కూడా పేరు పేరున నేను ఎప్పుడు రుణపడతాను. మీకు ఏ ఆపద వచ్చినా నా దృష్టి తీసుకొస్తే నా సాయశక్తుల పరిష్కారం చేయడానికి ముందుంటానని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఇంత ఘనంగా ఏర్పాటు చేసి ఇంతమంది వచ్చి అందరికీ కూడా టిఫిన్లన్నీ కూడా ఏర్పాటు చేసినందుకు మీ అందరినీ ఎప్పుడూ మర్చిపోనని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ.